ఇండస్ట్రీలో ఉన్న దాదాపు అందరు సీనియర్ హీరోల పుత్రులు ఇండస్ట్రీలో హీరోలుగా పరిచయం అయిపోయారు. అయితే నందమూరి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ మాత్రం ఇంకా తెలుగు ప్రేక్షకులకు దూరంగానే ఉంటున్నాడు. గత కొంతకాలంగా మోక్షజ్ఞ త్వరలోనే హీరోగా పరిచయం కాబోతున్నాడని వార్తలు పుకార్లు అయితే వినిపిస్తున్నాయి. కానీ అధికార ప్రకటన మాత్రం ఇంకా వెలువడలేదు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ బాలకృష్ణ ఈ పుకార్లపై స్పందించారు. మీ అబ్బాయిని ఎప్పుడు హీరోగా పరిచయం చేస్తున్నారు అని అడగగా బాలకృష్ణ నవ్వుతూ నెక్స్ట్ ఇయర్ అని చెప్పేశారు. దీంతో త్వరలోనే మోక్షజ్ఞ హీరోగా పరిచయం కాబోతున్నాడు అని నందమూరి అభిమానులు సైతం ఎగ్జైట్ అవుతున్నారు. అయితే డైరెక్టర్ గా బోయపాటి శ్రీను చేస్తారా అని అడగగా బాలకృష్ణ మాత్రం దైవచ్చ అంతే అని అన్నారు. ఇప్పటికే బాలకృష్ణ మరియు బోయపాటి కాంబినేషన్ లో సింహ, లెజెండ్, అఖండ వంటి మూడు బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో అఖండ సినిమాకి సీక్వెల్ కూడా ఉంటుందా అని అడగగా బాలకృష్ణ తప్పకుండా చేస్తానని క్లారిటీ ఇచ్చారు. అంతేకాకుండా ఇప్పటికే కథ రెడీ అయిపోయిందని, కానీ ఎప్పుడు చేస్తామనేది ఇంకా తెలియాలి అని అన్నారు. ప్రస్తుతం బాలకృష్ణ గోపిచంద్ మలినేని దర్శకత్వంలో వీరసింహారెడ్డి సినిమాతో బిజీగా ఉన్నారు. భారీ అంచనాల మధ్య ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా థియేటర్లో విడుదల కాబోతోంది. ఈ సినిమా తర్వాత బాలకృష్ణ అనిల్ రావిపూడి దర్శకత్వంలో కూడా ఒక సినిమా చేయనున్నారు.